ఆహా, మరికొద్ది గంటలే మిగిలాయి ధనురాశి వారికి నమ్మలేని రాజయోగం ఒక వ్యక్తి కారణంగా జరగబోయేది ఇదే. ఊహించని మార్పులు. ధనుస్సు రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఒక వ్యక్తి కారణంగా ధనుస్సు రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులేమిటి? వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ధనుస్సు రాశి వారికి ఎటువంటి మార్పులు రాబోతున్నాయి? మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మూల నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వారందరూ కూడా ధనస్సు రాశికి చెందినవారే. రాశి చక్రంలో ధనస్సు రాశి 9వ రాశి. ఈ రాశికి అధిపతి గురువు. ధనస్సు రాశిలో జన్మించిన వారు చాలా సన్నగా, పొడవుగా, విశాలమైన నుదురు, పొడవైన ముక్కును కలిగి ఉంటారు. వీరి మనస్సు చాలా నిర్మలంగా ఉండి నిష్కల్మషమైన మనస్సుతో కల్లా కపటం లేకుండా మాట్లాడుతూ ఇతరులకు ఉపయోగకరం చేయడానికి వీరు ఎప్పుడూ కూడా ముందే ఉంటారు. ధనుస్సు రాశి వారు ఎవరికైనా సరే ప్రతిఫలం ఆశించకుండా సహాయం చేయాలని భావిస్తూ ఉంటారు. అంతేకాదు, ప్రతి విషయాన్ని కూడా స్వయంగా తెలుసుకుని తమకు తోచిన విధంగా వీరు చేస్తారు. ధనుస్సు రాశి వారు చెప్పిన మాటలను అసలు పట్టించుకోరు. చెప్పుడు మాటలు కూడా అసలు వీరు వినరు. ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి? వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? మరికొద్ది గంటల్లోనే ధనుస్సు రాశి వారికి ఒక వ్యక్తి కారణంగా జరగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి మరికొద్ది గంటల్లోనే ఒక వ్యక్తి కారణంగా వీరి జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీరు ఇప్పటి వరకు చూడలేనటువంటి మార్పులను ఈ సమయంలో ధనుస్సు రాశి వారి జీవితంలో చూడవచ్చు. మీ మీ రంగాలలో చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఈ సమయంలో కనిపిస్తున్నాయి. చేసే ప్రతి పనిలోనూ కూడా మీరు స్పష్టత అనేది పెరుగుతుంది. కీలక వ్యవహారాలలో తోటివారి సలహాలు తప్పనిసరి. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇష్టదేవత ఆరాధన శుభప్రదం. అనుకూలమైన కాలం అయితే కనిపిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధిని కూడా సాధిస్తారు. ఒక్క వార్త మీకు ఇంట్లో చాలా ఆనందాన్ని నింపనుంది. శుభ కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. గొప్ప భవిష్యత్తు కోసం మంచి ఆలోచనలను చేస్తారు. వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులకు శుభకాలం. ఇంతటి శుభకాలం మళ్ళీ రావడానికి చాలా కాలం పడుతుందని గుర్తించండి. అనవసర విషయాల గురించి ఎక్కువగా సమయాన్ని వెచ్చించవద్దు. శ్రీలక్ష్మి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా అనుకున్న ఫలితాన్ని చేకూర్చుతుంది.
ధనుస్సు రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో ముఖ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయండి. ఆ మార్పులు ఏమిటి, అసలు ధనుస్సు రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఆర్థికంగా చూసుకున్నట్లయితే కనుక ఈ సమయం మిశ్రమ ఫలితాలను ఇవ్వబోతోంది. ఈ సమయంలో ప్రథమార్థంలో మీకు ఆదాయం పెరగడం కానీ, గతంలో పెట్టిన పెట్టుబడి నుండి మంచి లాభాలు రావడం కానీ జరుగుతుంది. అయితే ఇదే సమయంలో మీరు ఖర్చులు కూడా ఎక్కువగా పెట్టే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా వినోద కార్యక్రమాలకు లేదా ప్రయాణాల విషయంలో కూడా ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇలాగే ఈ సమయంలో ఇల్లు లేదా వాహనం విషయంలో కూడా మీరు చాలా డబ్బు అనేది ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో ఖర్చు తగ్గుముఖం పడుతుంది మరియు స్థిరాస్తుల అమ్మకం కారణంగా లేదా వివాదాల్లో విజయం కారణంగా మీకు ఆర్థిక లాభాలు కలిగే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో కుటుంబ పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో మీకు మీ యొక్క జీవిత భాగస్వామితో కూడా కొన్ని గొడవలు జరగడం కానీ లేదా కుటుంబ సభ్యులతో మనస్పర్ధలు ఏర్పడడం కానీ జరుగుతుంది. ఇది ముఖ్యంగా మీ అహంకారం కారణంగా లేదా మీ మాటే నెగ్గాలని మొండి పట్టు కారణంగా కూడా జరిగే అవకాశాలు కూడా అధికంగా ఉంటాయి. వీలైనంత వరకు కూడా మీ ఉత్సాహాన్ని మరియు ఆవేశాన్ని కూడా కట్టడి చేసుకోవడం అనేది చాలా మంచిది. ద్వితీయార్థంలో పరిస్థితులు చక్కబడతాయి. మీకు మీ యొక్క కుటుంబ సభ్యులతో ఉన్నటువంటి గొడవలు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా సద్దుమణుగుతాయి. మీ పిల్లలు సాధించిన విజయాలు కానీ మిమ్మల్ని ఆనందపడేలాగా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయం ద్వితీయార్థంలో మీ యొక్క కుటుంబ సభ్యులతో కలిసి వివాహాది శుభకార్యాల్లో కూడా పాల్గొనడం కానీ లేదా విహార యాత్రలకు వెళ్ళడం కానీ చేస్తూ ఉంటారు. చూసారు కదా ధనుస్సు రాశి వారి గురించి మనం ప్రతి విషయాన్ని కూడా తెలుసుకున్నాం కదా. ఇక ధనుస్సు రాశి వారి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఆత్మగౌరవము, స్వయం ప్రతిపత్తి అధికంగా ఉంటాయి. సొంత విషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. సొంత విషయాలు ఇతరుల జోక్యము వీరు అంగీకరించరు. ఆధునిక విద్య, ప్రత్యేకమైనటువంటి విద్య పట్ల ఆసక్తి కూడా అధికంగా ఉంటుంది. వినూత్న వ్యాపారాలలో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కూడా కలిగి ఉంటారు. ధనుస్సు రాశి వారికి దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాలు ఎంతో ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరోధముగా వీరు ఏమీ చేయలేరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. న్యాయము, ధర్మము, సహధర్మము ఇవన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకుంటారు. అవకాశం ఉండి కూడా సహాయం చేయలేదన్న నిందను భరించాల్సి ఉంటుంది.
ధనుస్సు రాశి వారికి ఉన్నత స్థితిలో ఉండి కూడా అయినా వాళ్లకు ఏమీ చెయ్యలేకపోయాము అనే భావన కలుగుతుంది. సమాజానికి భయపడి అడ్డగోలుగా సహాయం చేయలేరు. ఆత్మీయుల ప్రతిభా పాటవాలను సాధించాలని కోరిక ఉన్నా సరే వాళ్ళు ఆశించిన స్థాయిలో పరిజ్ఞానమును సాధించలేరు. వారిని ఏ విధంగా అందలం ఎక్కించాలో తెలియక ఇబ్బందులు పడుతూ ఉంటారు. చూసారు కదా, ధనుస్సు రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక ధనుస్సు రాశి వారు చేయాల్సినటువంటి జ్యోతిషపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారు ఏ విషయంలోనూ కూడా అతిగా కలుగు చేసుకోరు. వారి మాటలను ధిక్కరించే వారిని జీవిత కాలము కూడా వీరు శత్రువులుగానే భావిస్తారు. ఈ ధనుస్సు రాశి వారు మూల నక్షత్రంలో జన్మించిన వారు నవముఖి రుద్రాక్షను, పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి రుద్రాక్ష ధరిస్తే శుభ ఫలితాలు పొందుతారు. ధనుస్సు రాశి వారికి అదృష్ట సంఖ్యలు 3, 5 మరియు 8. ఆదివారం మరియు గురువారం కలిసి వచ్చే రోజులు. ఆ రోజులలో తలపెట్టే పనులు నిర్విఘ్నంగా సాగుతాయి. మీ ఇంటికి దూరంగా ఉన్న ఉద్యానవనంలో లేదా దేవాలయంలో రావి చెట్టును నాటండి. చెట్టుకు నీరు పోసి సంరక్షించండి మరియు ప్రతి గురువారం మీరు నాటిన చెట్టును పూజించండి. శనివారం రోజున ఈ 5 వస్తువులను దానం చేయండి. నల్ల నువ్వులు, నల్లగుడ్డ, ఉడకబెట్టిన శనగలు, ఆవ నూనె లేదా నువ్వుల నూనె మరియు ఇనుమును దేవాలయాలు మరియు మతపరమైన ప్రదేశాలలోని ఆలయ పురోహితుడికి దానం చేస్తే మంచి జరుగుతుంది. చూసారు కదా, ధనుస్సు రాశి వారి గురించి వారు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాల గురించి కూడా తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.